ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం నవంబర్ 26వ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 3:40 తర్వాత ఒక వ్యక్తితో మీకు ఇలా జరుగుతుంది. అయితే ఏ వ్యక్తితో ఏం జరుగుతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు kumbhrashi వ్యక్తులకు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి kumbhrashi వ్యక్తులు ఏం చెయ్యాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అసలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత ఏ పని అయినా సరే మొదలు పెడతారు. జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క kumbhrashi వారికి ఉంటాయి. వీరి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్యకు వీరి ముందు వస్తూ ఉంటుంది. దీనికి గల కారణం వీరి యొక్క జీవితంలో వీరి యొక్క చెడును కోరుకునే వ్యక్తులని చెప్పుకోవాలి.
ఇక వీరి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా అసూయతో, కుళ్ళుతో మిమ్మల్ని చూస్తూ ఉంటారు. ఓర్వజాలని తత్వాన్ని కూడా ఉంటారు. ఆ యొక్క మనస్తత్వం ఏదైతే ఉందో మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను మీకు తెచ్చిపెడుతుంది. ఈ సమస్యలన్నిటికీ కూడా కారణం వీరి యొక్క చెడు దృష్టి, చెడు చూపు అని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు దృష్టి బయట పడడానికి kumbhrashi వ్యక్తులు ప్రతి అమావాస్య పౌర్ణమి తిథులలో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. అలాగే kumbhrashi వారు మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మీరు ఖచ్చితంగా మంచి ప్రతికూలతల నుండి బయటపడగలుగుతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క 2025వ సంవత్సరం నవంబర్ 27వ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం మిశ్రమంగా ఉన్నాయి. ముఖ్యంగా మధ్యాహ్నం 3:40 తర్వాత ఒక వ్యక్తి వల్ల మీకు ఇలా జరుగుతుంది. అంటే మీకు పరిచయం ఉన్న వ్యక్తి వల్ల మీరు ఒక సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం ఉంది కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. వారికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఎవరితో అయినా సరే గొడవకు దిగటం లేదా ఏదైనా పెద్ద సమస్యల్లో చిక్కుకోవడం లాంటి పరిస్థితులు మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకు వెళ్ళే ముందు మీరు జాగ్రత్తగా ఉండాలి. దూరంగా ఉండడమే చాలా ఉత్తమం. ఒకవేళ ఎవరైనా సరే సహాయం చేయాలి అనుకున్నట్లయితే కనుక సహాయం చేయడం కానీ అది మీకు కానీ మీ యొక్క కుటుంబ సభ్యులకి కానీ కీడు చేయకూడదు. జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ఎందుకంటే మీరు ఒకరికి సహాయం చేయాలనే ఉద్దేశంతో మీకు మీరుగా చెడు చేసుకునే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక ఒక వ్యక్తి కారణంగా లేనిపోని సమస్యల్లో చిక్కుకుంటారు. పోలీసులతో వాగ్వాదానికి దిగవచ్చు. లేనిపోని ప్రమాదాలు జోలికి మీరు వెళ్ళవచ్చు. ఎటువంటి పరిస్థితులు ఆ వ్యక్తి కారణంగా మీకు ఉండబోతున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే గనక మీకు పరిచయం ఉన్న వ్యక్తులు వేరే వ్యక్తులు తీసుకొని వచ్చి వారు డబ్బులు అప్పుగా ఇవ్వమని అడగడం కానీ లేదా షూరిటీ సంతకాలు ఇలాంటి పనులు కూడా చేయవచ్చు. కాబట్టి ఈ యొక్క kumbhrashi వ్యక్తులు అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు 2025వ సంవత్సరం నవంబర్ 26వ తారీఖు మధ్యాహ్నం 3:40 తర్వాత ఒక వ్యక్తితో ఎటువంటి ప్రమాదాలు జరుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.